సార్ నమస్కారం సార్ అందరికీ.
నమస్తే సార్.
రాయలసీమ రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. అందరు బాగున్నారా సార్?
బాగున్నాం సార్.
యుగంధర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, సురేష్ సూర్యప్రకాష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రామ్మూర్తి గారు, మల్లికార్జున్ రెడ్డి గారు,
మల్లికార్జున మల్లికార్జున యాదవ్.
మల్లికార్జున తిరుపతి రెడ్డి.
మల్లికార్జున గారు. ఓకే ఓకే అందరికీ నమస్కారం సార్.
నమస్కారం సార్.
శివరాత్రి శుభాకాంక్షలు ప్రత్యేకంగా మీ అందరికీ. ఈరోజు రాయలసీమలో ఒక ముఖ్యమైన రైతుని నేను క కలుస్తున్నాను, కలిశాను, చాలా ఆనందంగా ఉంది. నాకు గత నాలుగు సంవత్సరాల నుంచోనే యుగంధర్ రెడ్డి గారు బాగా పరిచయం. ఓన్లీ మీటింగ్లలో, జూమ్ మీటింగ్లలో మాత్రమే పరిచయం. కానీ వారు తీసుకుంటున్న సలహాలు, వారు ఇంప్లిమెంటేషన్ చేస్తున్న విధానాలన్నీ కూడా హైటెక్ విధానాలు అన్నీ కూడా ఏంటంటే హైటెక్ విధానాలు. ఆయన చేస్తున్న విధానాలలో ప్రధానంగా మూడు విధానాలు అంటే సాయిల్ బాగుండాలి, భూమి బాగుండాలి, భూమి బాగుంటే ఎలాంటి ఫలితాలు తీసుకోవచ్చు. రైతులందరూ కూడా పైన మాత్రమే కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఉంటారు. కానీ యుగంధర్ రెడ్డి గారు ఏంటంటే సాయిల్ మీద, అంటే భూమిలో కర్బన శాతం పెంచే దాని మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ని వారు వాడుతూ ఉన్నారు. సాయిల్ గార్డ్ అనేది కూడా బాగా యూజ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రధానంగా వీళ్ళందరూ కూడా చామంతి రైతులు. సుధాకర్ రెడ్డి గారు ఇరవై ఐదు ఎకరాల రైతు, రామ్మూర్తి గారు ఒక పది ఎకరాల రైతు, సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ అంతా వీళ్ళందరూ కూడా ఏంటంటే చామంతి రైతులు. అంటే వాళ్ళు ఒక మాట చెప్తున్నారు, ఒక్క ఎకరం చామంతి సక్సెస్ అయితే ఒక ఎకరం తీసుకోవచ్చు. ఒక ఎకరం చామంతి ఒక పంటని మేము సక్సెస్ చేయగలిగితే ఒక ఎకరం పొలం
ఒక ఎకరం పొలం కొనవచ్చు.
పొలం కొనచ్చు.
కొనవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అనంటే ఎంత కాన్సన్ట్రేషన్గా వాళ్ళు వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం చామంతి రైతులు బాగా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక్కడ యుగంధర్ రెడ్డి గారి యొక్క సక్సెస్ స్టోరీ, వారు ఆర్పిఎస్ని వాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా చామంతి రైతు యుగంధర్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారి యొక్క ఇదంతా కూడా ఫ్లాట్ అండి. ఇదంతా కూడా నర్సరీ, నర్సరీ కూడా యుగంధర్ రెడ్డి గారిది. చెప్పండి యుగంధర్ రెడ్డి గారు, బాగున్నారా సార్?
బాగున్నాం సార్.
ఓకే సార్, మీ ద్వారా రైతులకు ఒక మెసేజ్ ఇవ్వండి. గత నాలుగు సంవత్సరాల నుంచోని మీది ఆర్పిఎస్ ప్రస్థానం కొనసాగిస్తూ ఉన్నారు కదా.
అవును సార్.
ఈ నాలుగు సంవత్సరాల ప్రస్థానంలో మీరు అంటే ఆర్పిఎస్ వాడిన తర్వాత ఆర్పిఎస్ వాడక ముందుకు ఉన్న డిఫరెంట్ ఏంది అసలు? దిగుబడులలో కానీ, వేరుకుళ్ళుడులో కానివ్వండి, వైరస్లో కానివ్వండి, నల్లిని అరికట్టడంలో కానీ ఎలాంటి తేడా మీరు గమనించారు రెడ్డి గారు? ఒకసారి మన రైతులకు చెప్పండి రెడ్డి గారు.
సార్ అందరికీ నమస్కారం సార్.
నమస్తే.
తోటి రైతులకు అందరికి కూడా.
నమస్తే.
ఇది ఆర్పిఎస్ సాయిలలో వేయటం వల్ల భూమిలో కర్బన శాతం అనేది పెరుగుతూ ఉంటుంది సార్.
ఓకే.
మనకి ఆ కర్బనం ఎప్పుడైతే భూమిలో పుష్కలంగా ఉంటుందో దిగుబడి ఆటోమేటిక్గా పెరిగిపోతుంది సార్.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు మామూలుగా ఆర్పిఎస్ వేసిన తోటలకి వేయని తోటలకి దిగుబడిలో హండ్రెడ్ పర్సెంట్ తేడా అయితే ఉంది సార్.
ఓకే.
ఇప్పుడు మామూలుగా అంటే ఇది ఇప్పుడు ఇది వెరైటీ వచ్చేసి paper yellow sir.
Paper yellow.
Paper yellow చామంతి రకంలో పేపర్ ఎల్లో
Paper yellow. Okay. హ్మ్. సార్.
సార్. ఇది ఇప్పుడు ఇది నార శుద్ధి దగ్గర నుంచి ఆర్పిఎస్తో ట్రీట్మెంట్ చేపించి మందు బస్తాలలో కల్పించి కూడా వేయటం జరిగింది.
ఓకే.
ప్లస్ డ్రిప్లో కూడా అప్పుడప్పుడు పంపిస్తూనే ఉన్నాం సార్.
ఓకే.
ఎకరానికి ఒక లీటర్ ద్వారా పంపిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ప్లస్ మామూలుగా అంటే ఇప్పుడు ఈ సీజన్లో పేపర్ ఎల్లో ఒక ఎకరాకు వచ్చేసి ఐదు నుంచి ఆరు టన్నులు అంతకంటే మించి రావడం లేదు సార్.
అంటే ఐదు నుంచొని ఆరు టన్నులనేది యావరేజ్ దిగుబడి.
ఆరు నుంచి ఏడు టన్నులు
అంతే సార్.
అంతేనా సుధాకర్ రెడ్డి గారు?
ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి ఐదు నుంచి ఆరు కిలో.
సూర్యప్రకాష్ రెడ్డి గారు?
ఐదు కంటే కూడా మంచి పంట సార్ ఈ టయాన.
అంతే.
ఈ టైం
అటువంటిది మాకు ఇప్పుడు ఇది పది టన్నులు దాటిపోతుంది.
పది టన్నులు.
పది టన్నుల దాకా,
పది టన్నులు మొన్న కటింగ్కి ఆరు
పది టన్నులా? పది క్వింటాలా సార్?
పది టన్నులు అండి.
టన్నులు సార్.
టన్ పది
పది టన్నులు.
పది టన్నులు.
టన్నులు
అంటే ఒక టన్నంటే ఒక్
పది క్వింటాళ్ళు పది క్వింటాళ్ళు జస్ట్ ఒక మూడు
పది క్వింటాలు పది
ఒక టన్ను అంటే పది క్వింటాలు,
ఒక
క్వింటాలు ఒక టన్ను
నాలుగు సార్లు వస్తే మొన్న మీరు అన్నట్టు పది
అవును సార్,
ఆ!
క్వింటాలు.
ఒక ఒక టన్ను అంటే పది క్వింటాలు.
పది టన్నులు
అవును,
పది క్వింటాలు
వెయ్యి కేజీలు.
యా వెయ్యి కేజీలు.
వెయ్యి కేజీలు సార్. వెయ్యి కేజీ
వెయ్యి కేజీలు.
వెయ్యి కేజీ. అంటే ఇక్కడ రైతులేందనంటే ఐదు టన్నుల కంటే ఎక్కువ రాదు దిగుబడి. ఈ వెరైటీ అనేది చెప్తూ ఉన్నారు.
అది ఈ టైంలో సార్.
ఈ టైంలో మళ్ళీ.
ఈ సీజన్
ఈ టైంలో
ఈ టైంలో ఈ సీజన్‌లో.
ఒక్కొక్క సీజన్ ఓ రేటుగా ఉంటుంది సార్.
ఒక్కొక్క తీరుగా ఉంటది. ఈ సీజన్‌లో మాత్రం పది టన్నులు ఖచ్చితంగా వస్తుందని చెప్పి సూర్యప్రకాష్ రెడ్డి గారు, యుగంధర్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే దిగుబడిలో ఫస్ట్ మీరు డిఫరెంట్ గమనించారు సార్.
డిఫరెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్ దిగుబడి.
హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి గమనించారు.
అవును సార్,
ఓకే. ఇక్కడ దిగుబడితో పాటు మీరిప్పుడు వేరుకుళ్ళుడు అనేది ఈ ప్రాంతంలో రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు సార్.
అవును సార్.
దాని మీద మీరు ఏం డిఫరెంట్ గమనించారు సూర్యప్రకాష్ రెడ్డి గారు, యుగంధర్ రెడ్డి గారు చెప్పండి మీరు?
సార్ ఇది వేయ వేయటం వల్ల మొక్క వేర్లలో తెల్ల రూట్ అనేది బాగా వృద్ధి చెందుతుంది సార్.
ఓకే.
ఆ రూట్ ఎప్పుడైతే బలంగా ఉండటం వల్ల మనకి ఈ విల్టుకి దీనికి అన్నిటికి కూడా ఛాన్సెస్ ఇవ్వదు సార్.
ఓకే. ఓకే.
అవును సార్,
అంటే
మొక్కలో కూడా ఇమ్యూనిటీ పవర్ బాగా ఫుల్గా ఉంటుంది సార్ ఇది వాడిన తర్వాత.
అంతేనా సార్?
అవును సార్.
వాడిన తర్వాత ఇమ్యూనిటీ
ఇప్పుడు మనిషికి కూడా ఇమ్యూనిటీ పవర్ ఎట్లా అంటే మనిషి బాగున్నామంటే ఏదన్నా వచ్చినా కూడా తట్టుకోగలుగుతాం.
అవును.
ఓకే.
మొక్క కూడా జర ఏదన్నా వచ్చినా కూడా తట్టుకోగలుగుతుంది కొంతవరకు.
ఓకే. హ్మ్.
అట్లా ఇబ్బంది ఏమి ఉండదు సార్, బాగుంది.
దీన్ని ఇప్పుడు ఫస్ట్ నుంచి దీన్ని రికమెండ్ చేయడం వల్లనే సార్ దీంట్లో నల్లి ఉంది కానీ కానీ పువ్వును డ్యామేజ్ చేయలేకపోతుంది సార్.
అంతేనా సార్?
పువ్వు స్ట్రాంగ్ ఉన్నప్పుడు నల్లి కానీ ఏదైనా ఉన్నా ఆ స్ట్రాంగ్నెస్ అది తినలేదు.
అంతే సార్, స్ట్రాంగ్.
తినలేదు.
అవును సార్,
స్ట్రాంగ్ ఉన్నప్పుడు ఇది దాన్ని బ బలహీనత ఉన్నప్పుడే దాన్ని ఫోర్స్ చేస్తుంది.
అవును సార్,
స్ట్రాంగ్ ఉన్నప్పుడు ఫోర్స్ చేయలేదు, అది ఇంకో దాన్ని వెతుకుంటుంది.
Four yes. Yes. Okay.
అవును
Sudhakar Reddy గారు ఆహ్, రెడ్డి గారు చెప్పిన మాటల్లో మీరు విన్నారు గదా!
అవును సార్.
అంటే ఇక్కడ రోగ నిరోధక శక్తి అనేది ఎప్పుడైతే మొక్కలో మనం పుష్కలంగా ఇస్తున్నామో, ఫ్లవరు రోగ నిరోధక శక్తి ఎప్పుడైతే ఉంటుందో, నల్లిని గూడా తట్టుకునే కెపాసిటీ అనేది పెరుగుతుంది అని చెప్పి రైతులు చెప్తున్నారు. ఇది ఆర్‌పిఎస్ యుగంధర్ రెడ్డి గారు, సూర్యప్రకాష్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారి, రామ్మూర్తి గారి, మహేశ్వర్ రెడ్డి గారి యొక్క, మల్లికార్జున యొక్క విజయగాథ. ఇది ఆర్‌పిఎస్ అనేది ఆహ్, రైతు సోదరులందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వాడి అద్భుతమైన దిగుబడులు, అంటే దాదాపు ఏందనంటే ఐదు టన్నులు వచ్చే దగ్గర పది టన్నులు మేము తీస్తున్నామని చెప్పి రైతులు చెప్తూ ఉన్నారు. ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్టు చామంతి పంటలో.
నిజమే, అవసరం ఇదే.
మిత్రులారా నమస్తే, నమస్కారములు. ఓకే సార్, నమస్తే sir. Right right right.
అవతల కూడా బాగుంది.